హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మేము చిన్న వెంకన్నబాబు దర్శనం చేసుకుందామని ద్వారకా తిరుమల వచ్చాము. అదే చింతతిరుపతి అండి. మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ ఏదైనా మొక్కులు మొక్కుకుంటే ఖచ్చితంగా అయి తీరుతాయి అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పెద్ద తిరుపతి వెళ్తారు కదా, తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శించుకోవచ్చు. అక్కడ మొక్కులు వచ్చేసి ఇక్కడైతే చెల్లించవచ్చు. కానీ ఇక్కడ మొక్కుకున్న మొక్కులు అయితే అక్కడ పెద్ద తిరుపతిలో అయితే మనం చేయకూడదంట. ఇక్కడైతే అది గట్టిగా నమ్ముతారు. ఇంకా అంత దూరం వెళ్ళలేక ఇక్కడైతే చెల్లించేసుకోవచ్చు. ఇక్కడైతే ఖచ్చితంగా అయ్యిద్ది. ఇంకా మేమైతే చింతతిరుపతి చిన్న వెంకటబాబుని దర్శించేసుకుందామని వచ్చాము. మేము వచ్చే టైంకి అయితే దర్శనం అనేది క్లోజ్ ఉంది. ఇంకెందుకు ఖాళీ ఉండడం అనేసి భోంచేద్దామని మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇంకా బస్ ఎక్కేసి భోజనాల దగ్గరికి వచ్చేసాము, తిన్నాము. ఇంకా మేమైతే మళ్ళీ అదే బస్ ఎక్కి కిందకు వచ్చేసాము మండపం దగ్గరికి. ఇక్కడికి వచ్చి చిన్నగా షాపింగ్ అయితే చేసాము. ఏంటంటే మా మొక్కులు ఉన్నాయన్నమాట. మమ్మీది ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటుంది మెట్ల పూజ చేద్దాము ఫ్యామిలీతో అనేసి. ఇంకా మేమైతే దానికి కావాల్సిన పసుపు, కుంకుమ, అన్నీ పూజ సామాగ్రి మొత్తం కొనుక్కున్నాము. ఇంకా కొనుక్కొని స్వామివారి పాదాలు ఉంటాయి కదా, ఇంకా అక్కడికైతే వచ్చేసాము. అవన్నీ స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి చిన్నగా మమ్మీ డాడీ అయితే పూజ అయితే చేసేసారనమాట. ఇంకా రాగి గ్లాసులాగా తీసుకున్నారు. ఆ గ్లాసులో వాటర్ నింపేసి పసుపు ఒక గిన్నెలో, కుంకుమ ఒక గిన్నెలో వేసుకొని సాంబ్రాణి పుల్లలు వెలిగించి హారతి ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. మా మొక్కుబళ్ళన్నీ కూడా నీట్గా అయిపోయినాయి. ఇంకా మా మమ్మీ చాలా రోజుల నుంచి అనుకుంటుంది మెట్ల పూజ చేయాలి అనేసి. అదైతే ఈరోజు కరుణించాడనమాట దేవుడు. ఇంకా మేమైతే చక్కగా బాగా చేసాము. ఇంకా మా డాడీ అయితే హారతి ఇచ్చేస్తున్నారు. ఇంకా పూజ అయితే నీట్గా క్లోజ్ చేసేసి ఇంకా మెట్ల పూజకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మాకైతే దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది స్వామివారి దర్శనము. ఇంకా ఈ ఇయర్ అయితే మా అమ్మ పూజ అండ్ మొక్కులు కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా మేమైతే మెట్ల దగ్గరకు వచ్చేసేసాము. ఇంకా పసుపు ఒక గిన్నెలో కలిపేసుకున్నాము. ఇంకా కుంకుమ ఇంకో గిన్నెలో వేసుకున్నారు. ఇంకా మా మమ్మీ మొక్కు కాబట్టి ఫస్ట్ మమ్మీ స్టార్ట్ చేసింది. పసుపు రాస్తుంటే ఇంకా మా డాడీ అయితే బొట్లు పెడుతున్నాడు అనమాట. ఇంకా పసుపు కుంకుమ అలా రాసుకుంటే సగం మెట్లు మా అమ్మ మా నాన్న పెట్టారు, సగం మెట్లు మా చెల్లి, ఇంకా మా చింటుగాడు, మా పెద్దోడు, నేను, మేమైతే అందరం కలిసి మెట్ల పూజ అయితే చేసేసామన్నమాట. చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాము.
ఇంకా పసుపు కుంకుమ మాకు అవకాశం ఇచ్చారనమాట. ఇంకా నేనైతే పసుపు రాస్తున్నాను, మా పెద్దోడైతే బొట్టు పెడుతున్నాడు. ఇంకా మా అమ్మ మా నాన్న ఫస్ట్ అయితే స్టార్ట్ చేశారు. మధ్యలో అయితే మా చింటుగాడు, మా చెల్లి, దాని తర్వాత నేను, మా పెద్దోడు. ఇంక మా ఆయన అయితే వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఆయన అయితే పార్టిసిపేట్ చేయలే. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు హుషారుగా. ఇంకా మేమైతే మెట్ల పూజ అయితే కంప్లీట్ చేసాము. మా ప్లస్ పాయింట్ ఏంటంటే పబ్లిక్ అయితే పెద్దగా ఎవరు లేరు. మాకు ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చేసుకున్నాం అనమాట. ఇంకా మెట్ల పూజ అయితే నీట్గా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా లాస్ట్కి వచ్చేసి మా చింటుగాడు మా అమ్మ అయితే ఎండ్ చేసేసారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. అప్పుడే వదిలేరు కదా, ఇంకా పబ్లిక్ అయితే వస్తున్నారనమాట. అయినా సరే మాకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీలో ఎంతమంది చింతతిరుపతి వెళ్ళారో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. వెళ్ళని వాళ్ళు అయితే కంపల్సరీగా వెళ్ళండి, విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇదైతే. ఇక్కడ ఏ మొక్కు మొక్కుకున్నా సరే ఖచ్చితంగా అయి తీరిద్ది. ఇంకా మా వాళ్ళు అయితే కంపల్సరీగా ఇక్కడికైతే వస్తాం మేమైతే, ఇయర్లీ వన్స్ అయినా సరే తప్పనిసరిగా. ఇక్కడైతే పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అనమాట. పెళ్ళిళ్ళ సీజన్లో అయితే అసలు ఈ టెంపుల్ ఖాళీయే ఉండదు. పెళ్లి కూతురుకి పెళ్లి కొడుకు మెట్ల మీద ప్లేస్ దొరికినా సరే అక్కడ కూర్చోబెట్టి చేసేస్తారు. ఇప్పుడు దాకా మేము మెట్ల పూజ చేసాం కదా, ఆ మెట్ల మీదే కూర్చోబెట్టి చేసేస్తారనమాట. ఇక్కడ చేస్తే చాలా లైఫ్ లాంగ్ బాగుంటారని నమ్మకం ఇటు సైడ్ వాళ్ళందరికీ. మా వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చాలా మంది ఇక్కడైతే జరిగినాయి. చాలా హ్యాపీగా ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా మేమైతే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు దాకా అయిన దర్శనాలు అన్ని స్వామివారి దర్శనాలు కూడా మాకు చాలా పీస్ఫుల్గా జరిగినాయి, హ్యాపీగా జరిగినాయి. ఈ ఇయర్ అయితే చాలా మేమైతే రాజమండ్రిలో మొదలు పెట్టాం కదా, ఇంకా చింతతిరుపతిలో అయితే ఎండ్ చేసాము. చాలా గుళ్ళకి వెళ్ళాము, చక్కగా జరిగినాయి దర్శనాలు. ప్రతి ఒక్కటి మీ ముందు తీసుకొచ్చాను. ఇలాగే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ స్వామివారి దర్శనాలు అయితే మాకు బాగా జరిగినాయి. మీలో ఎంతమంది ఈ టెంపుల్స్ అని విజిట్ చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే హ్యాపీగా అండ్ ఎంజాయ్గా టెంపుల్స్ అన్ని దర్శనాలు అయితే మాకు హ్యాపీగా ఉన్నాయి. మా జర్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.